విశాఖ పరిధిలో క్రైమ్ రేట్, ఎంత మందిని అరెస్ట్ చేశారు, ఎంత ప్రాపర్టీని రికవరీ చేశారనే దానిపై సిపి శంఖబ్రత బాగ్చి మంగళవారం మీడియాకు వివరించారు. సిపి మీడియాతో మాట్లాడుతూ గడిచిన నెలలో విశాఖ పరిధిలో 89,33,000 విశాఖ పరిధిలో క్రైమ్ రేట్, ఎంత మందిని అరెస్ట్ చేశారు, ఎంత ప్రాపర్టీని రికవరీ చేశారనే దానిపై సిపి శంఖబ్రత బాగ్చి మంగళవారం మీడియాకు వివరించారు. సిపి మీడియాతో మాట్లాడుతూ గడిచిన నెలలో విశాఖ పరిధిలో 89,33,385 ప్రాపర్టీ రికవరీ చేసినట్లు వెల్లడించారు. 73 కేసుల్లో 87 మందిని అరెస్ట్, జైలుకు పంపించామన్నారు. 1106 గ్రాముల బంగారం, 4616 గ్రాముల వెండి, 3,50,820 రూపాయల నగదును రికవరీ చేసినట్లు చెప్పారు. ఒక ఆటో, ఒక కారు, రెండు ల్యాప్టాప్లు, 21 ద్విచక్ర వాహనాలు, ఒక ప్రింటర్ స్వాధీనం చేసుకున్నామన్నారు.
को बोला कि भाई चोर मिल गया, जबकि इन्होंने बोला आप ऑफिस जाओ, मैं डॉग आया और ये थंब इम्प्रेशन आया, सब कुछ हुआ। और मैं इतना सोच भी नहीं सकता था कि शायद मैं तो ये सोच के गया था।
వినోద్ బాబు ఎనుగంటి, కూర్మాన్పాలెం శివాజీనగర్లో నివసిస్తాను. నేను తిరుపతి వెళ్ళటం జరిగినప్పుడు మా ఇంట్లో దొంగలు పడి గోల్డ్, వెండి తీసుకుని వెళ్ళిపోయిన వెంటనే నేను పోలీస్ వారికి కంప్లైంట్ చేయగానే విత్ ఇన్ 2 డేస్లో మాకు రికవరీ జరిగిందని చెప్పి తెలియజేయడం జరిగింది. దానికి నేను సంతోషిస్తున్నాను. సెప్టెంబర్ 1వ తారీఖు, 2 డేస్.
మల్కాపురంలో బీహారు వెళ్ళేటప్పుడు లాక్ చేసుకుని వెళ్ళారు. వాళ్ళు తిరిగి 5 రోజుల్లో వస్తానికి పట్టుకోవడం జరిగింది రిపోర్ట్.
గ్రాములు, 610 గ్రాములు క్యాష్, 3,50,820 రూపాయలు, 21 మోటార్ సైకిల్స్, ఒక ఆటో, ఒక కార్, 305 మొబైల్ ఫోన్స్, రెండు ల్యాప్టాప్, ఒకటి ప్రింటర్. సో ప్రతి నెల లాస్ట్ టైం కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. నేను DCP crimes, ADCP crimes and all ACPs and inspectors, sub inspectors and every crime constable, head constable, home guards అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. చాలా మంచి పని చేశారండి. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం.
Yes. They wanted to interact with you and requested.
Sir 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 recovery okay sir. అంటే అసలు నేరాలు జరగకుండా లాస్ట్ టైం చాలా నిర్ణయాలు తీసుకున్నారు కదా సార్, అవి ఎంతవరకు అమల్లోకి వస్తున్నాయి సార్? ఎక్కువ అంటే ప్రతి నెల మనం రికవరీ చూపిస్తున్నాం, కేసులు జనరేట్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు లాస్ట్ జూలై నుండి ఇప్పుడు వరకు దాదాపు 8,000 సీసీటీవీస్ మేము పెట్టాము పబ్లిక్ ఇనిషియేటివ్తో. అది కాకుండా లైట్స్ పెట్టడం జరిగింది, పొదలు క్లియర్ చేయడం జరిగింది. దానివల్ల ఆఫెన్స్ జరిగిన వెంటనే మేము రికవరీ చేస్తున్నాం. మీరు రెగ్యులర్గా సోషల్ మీడియా పోస్ట్ కూడా చూస్తే చాలామంది అఫెన్స్ జరిగిన వెంటనే వైజాగ్ సిటీ పోలీస్ మా ప్రాపర్టీ రికవర్ చేశారని ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి. మొన్న నేను వాల్టేర్ క్లబ్లో ఒక లెక్చర్ ఇవ్వడానికి వెళ్ళాను. అక్కడ కూడా ఒక పార్టిసిపెంట్ లేచి నా మొబైల్ ఫోన్ పోయిన 2 గంటల్లో వైజాగ్ సిటీ పోలీస్ రికవర్ చేశారని చాలా అప్రిషియేట్ చేశారండి. సో ఒకవైపు పెట్రోలింగ్ పార్టీ పెంచడం, బీట్ సర్వీస్ పెంచడం, మరోవైపు ఈ సీసీటీవీ లైటింగ్.